meenarasi వారికి అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. కొన్ని నూతన ఒప్పందాలు, అవకాశాలను అందుకోగలుగుతారు. పూర్వం పెట్టినటువంటి పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు భాగోద్వేగాలకి, బాధకి గురి చేస్తాయి. అక్కర్లేనటువంటి పెట్టుబడులు పెట్టాము, మనం తప్పటడుగు వేశాము అని ఈ రకమైనటువంటి ధోరణిని కలిగి ఉంటారు. ప్రస్తుతం ఎంత బాధపడినప్పటికీ దానికి మీరు చేయగలిగింది మాత్రం ఏమీ ఉండకపోవచ్చు. భవిష్యత్తునైనా దృష్టిలో ఉంచుకొని మంచి నిర్ణయాలను తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఆదాయ వ్యయాలలో సమతుల్యత లోపిస్తుంది. వస్తున్న ఆదాయం కన్నా ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. దీనికి తోడుగా మనం ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితి తోడవుతుంది. ఆరోగ్యం బాగుండదు. ఇంట్లో వాళ్ళకు కూడా ఆరోగ్యం బాగుండదు. ఆ నిమిత్తం ధనం ఖర్చు చేయాలి, మన దగ్గర లేవు. పోనీ శుభకార్యం అనుకుంటే ఏదో తగ్గించుకొని చేసుకోవటము లేదా కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకోగలుగుతాము. కానీ ఆరోగ్యం అలా కాదు కదా, ఎప్పటికప్పుడు వైద్యం తీసుకోవాలి, నిర్లక్ష్యం వహించలేము, ఖచ్చితమైనటువంటి శ్రద్ధ అవసరము. ఈ రకమైనటువంటి పరిస్థితులు తరచుగా వేదనకి కారణం అవుతాయి. రుణాలు ప్రత్యేకించి ఈ కారణం నిమిత్తం తీసుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కొన్ని అంశాల గురించి ఆలోచించి చర్చించి ప్రస్తుతం పరిస్థితుల రీత్యా ప్రయాణాలు అవసరం లేదు, ఎవరిని మనం కలవవద్దు అన్న నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్ప ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. నూతన ప్రాజెక్టులు చేతిదాకా వచ్చి చేజారిపోయే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో, ఆదాయ వ్యయాల విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్త అవసరం. నిర్లక్ష్యం పనికిరాదు. సంతాన సంబంధమైన విషయాలలో కొన్ని అపశృతులు చోటు చేసుకోవటము, పిల్లల ప్రవర్తనలో మార్పులు రావటము, అది కుటుంబం అంతా కూడా ఆక్షేపించే విధంగా ఉండటం కాస్తంత గమనించుకోదగినటువంటి అంశము. ఇది గ్రహించి మెలగండి.
మన పిల్లలైనప్పటికీ మంచి చెడులు అనేవి మనం నేర్పించాలి. వాళ్ళు మంచి మార్గంలో ఉండాలి, మంచి నడవడిక కలిగి ఉండాలి. ఇది లోపిస్తే మాత్రం మీతో సహా అందరికీ కూడా ఇబ్బందిగానే మారుతుంది. ఇది గ్రహించి సమయానికి అనుకూలంగా మంచి నిర్ణయాలను చేయండి. నా పిల్లలని మాత్రం వెనకేసుకొస్తే రేపొద్దున వాళ్ళు పాడవటానికి, కుటుంబం నాశనం అవటానికి మీ ప్రేమే కారణం అవ్వవచ్చు. అప్రమత్తంగా ఉండండి. నేనేదో దూషించాలనో, నేనేదో వ్యతిరేకించాలనో తల్లిగా సహజ స్వభావాన్ని మీరు చూపించకూడదని నేనేమాత్రం అనటం లేదు. కానీ పిల్లల్లో కలిగే మార్పులు, తప్పొప్పుల విషయాలలో మాత్రం మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఖచ్చితంగా క్రమశిక్షణతోనే పిల్లల నడవడిక ఉండాలి. ఇది గ్రహించి మెలగండి. తప్పనే దగ్గర గీత గట్టిగా గీస్తేనే పిల్లలకు అర్థమవుతుంది. గట్టిగా మందలించాలి. అది కాక పోనీలే చిన్నపిల్లవాడే కదా అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గారాబం చేయొద్దు. ఇది గ్రహించి మెలగండి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. మధ్యవర్తుల ద్వారా మంచి శుభవార్తను వినగలుగుతారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని, శని స్తోత్రాన్ని, కనకధార స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. శక్తి కలిగిన వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. పితృ కార్యక్రమాలను ఖచ్చితంగా నిర్వహించండి. తద్వారా ప్రయోజనాలని అందుకోగలుగుతారు.